పొద్దున పోయి నైటు నైట్ వస్తా, మా పొద్దుంతా ఏడ ఉంటావు?
డ్యూటీకి పోతా, మాల్ పనికి పోతా. నేనే మీరే కాపాడాలి.
ఓ
నీవే దేవునివి నల్లనయ్య.
నా కొంపనే ముంచిండయ్యా నా మొగుడు.
ఎవరమ్మా? నీకు పెళ్ళైందా?
అంటే కాలేదనుకున్నారా అయ్యా?
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
అయినా అయ్యా నేను చెప్పినట్టు వింటారా?
అంటే నువ్వు ఆ బాత్రూమ్ గొల్లెం ఏమన్నా పెట్టినావా? లే ఆ సబ్బు ఏమన్నా అరగలేదా?
నేను వెళ్ళిపోవాలా ఇక్కడి నుంచి?
సో గాయ్స్, మీకు ఈరోజు ఒక మంచి యాప్ యాప్ గురించి చెప్తా. యాప్ వచ్చేసి క్రికెక్స్. సో దీంట్లో వచ్చేసి లైక్ మనం ఐపీఎల్ మ్యాచెస్ చూడొచ్చు. అండ్ ఐపీఎల్ మ్యాచెస్ చూస్తూ మనం వాటి మీద ప్రెడిక్ట్, మీకు ఇష్టమైన టీమ్ ప్రెడిక్ట్ చేసి లైక్ రియల్ మనీ చేంజ్ చేసుకోవచ్చు గైస్. క్రికెక్స్ అనేది hundred percent sports exchange and casino platform. So దీంట్లో వచ్చేసి మనం మినిమం డిపాజిట్ వచ్చేసి two hundred like PhonePe, net banking, U P I ద్వారా మనం లైక్ డిపాజిట్ అయితే చేయొచ్చు క్రికెక్స్లో. సో మీరైతే లైక్ మీ ఫ్రెండ్స్ కూడా రిఫర్ చేయొచ్చు. ఈ రిఫర్కి మీకు టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది, అన్లిమిటెడ్, అంటే ఎంత మందికైనా మీరు రిఫర్ చేసుకోవచ్చు గైస్. సో మీరు విత్డ్రా చేసేటప్పుడు ఎటువంటి డాక్యుమెంట్స్ అయితే మీరు I mean పెట్టాల్సిన అవసరం లేదు. వితౌట్ డాక్యుమెంట్స్ మీకు మనీ అనేది ఈజీగా విత్డ్రా అవుతుంది guys. So cricket like Crickex వచ్చేసి మన ఇండియాలో అయితే అవైలబుల్ ఉంది ఈ ఒక యాప్. సో ఒకవేళ మీరు డైలీ లైక్ ప్రెడిక్ట్ చేసి ఆడుతుంటే మీరు నిజంగా చెప్తే ఐఫోన్ థర్టీన్ ఐఫోన్ థర్టీన్ ఒక ఫోన్ అయితే మీరు విన్ చేయొచ్చు గైస్. సో ఇంకెందుకు లైక్ కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే పిన్అప్ చేశాను. అండ్ అతనితో మీరు క్రికెట్స్లో సైన్ అప్ అవ్వండి అండ్ మనీని అయితే డిపాజిట్ చేయండి అండ్ ఆ మనీతో మీరు ప్రెడిక్ట్ చేయండి అండ్ క్యాసినో కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. Very good. So ఇంకెందుకు like videos waiting, let's get out.
So ఇవాళ ఏంటంటే మ్యాటరు, కోతుల సంసారాలు ఎట్లుంటావో ఇక్కడ మనుషుల సంసారాలు కూడా అట్లున్నాయి.
సంసారం ఒక చదరంగం.
సో ఆ రకంగా బాధ సాపద అనేది పెట్టిన ఒకటి సోఫాలు వేసి పెట్టినంటే అది కాదు గలీజ్ కొడుకు అది కాదు. సో ఏంటంటే మనం ఆపసాపది చేద్దాం. సో ఈ ఆపసాపదిలా గెస్ట్ ఎవరు అనుకుంటున్నాను? Special guest, special. So ఇక మీకు తెలుసుగా పై ఇంకా
ఏయ్ భయంకి అడ్డా లేదు.
ఆ గెస్ట్ని రావాల్సిందిగా కోరుతున్నాను సభకు. రే ఎవర్రా అక్కడ?
అన్నా నేనా
ఆ గద్దె రమ్మనరా లోపలికి.
ఓ పిల్ల ముచ్చట పెడుతుంది మూల కూర్చొని ఓ పోయి పిలుతురు పో.
దాదా
పేదోళ్ల బతుకుల్లో పండగ నీవు, నూరేళ్లు చల్లగా.
నమస్కారం.
అమ్మా నువ్వేనా?
నేనే, మీరే కాపాడాలి.
ఓ అమ్మ,
నీవే దేవునివి నల్లనయ్య.
అయ్యా అమ్మ కూర్చోను కూర్చోను. ఓన్ కొంప ముంచినావు, నీ కొంప వాడు ముంచి.
నా కొంపనే ముంచిండయ్యా నా మొగుడు.
ఎవరమ్మా?
నీకు పెళ్ళైందా?
అంటే కాలేదనుకున్నారా అయ్యా?
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
చెప్పు చెప్పు.
అందరు ఆడపిల్లలు మీకు పిల్లలు ఉన్నట్టు కాదు కదా అయ్యా.
అయ్య బాబు, చాలా స్టఫ్ ఉంది అక్కడ. అమ్మో.
నాకేం పిల్లలు, ఇంకా పెళ్ళి అయితే పిల్లలు పుడతారు, నాకు పిల్లలు లేరు.
ఇప్పుడు మీరు ఇవన్నీ మాట్లాడి నాకు నాకు సహాయం చేస్తారని వచ్చిన అయ్యా నేను ఈడ ఇవ ఏవేవో మాట్లాడుతున్నా.
ఏం కావాలి సహాయం?
నా మూడు తాగి కొడుతున్నాడు నన్ను.
కొడుతుండా కొడుతుండా
ఏమైంది?
ఏం పర్వాలేదండి, ఆనందం పట్టలేక
కొడుతున్నా. మా రోకల్ బండి ఇస్తుండే. సో మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు అంతే తాగి ఒక్కటేనా ఇంకేమన్నా?
తాగి కొడుతున్నాడు, ఇంకో దాన్ని పెట్టుకొని నన్ను రోజు సతాయిస్తున్నాడు. ఈడ ఈడ వార్తలన్నీ పెట్టిండు.
అయ్యయ్యో, నీకేమన్నా అలవాటు ఉందా?
ఐస్ క్యూబ్లు ఉన్నాయి.
అది కాదు సామి, ఐస్ క్యూబ్లు అని అంటే ఇప్పుడు నువ్వు ఫలానా నువ్వు నీ నుంచి బయటి పబ్లిక్కి తెలవాలి కదా, నీ క్యారెక్టర్ కూడా తెలిస్తే. సో
చిన్న పిల్లనని తెలుసు క్యారెక్టర్.
అతి తెలివితేటలు ఇక్కడ ప్రదర్శించొద్దండి.
సో నీకేమన్నా అలవాట్లు ఉన్నాయా?
ముగ్గులు వేస్తాను ఇంటి ముందు.
ఎంతమంది ఇగో ఈగ్రం ఇల్లాల్సిందంటే పిర్రలతో ముగ్గేసినట్టుంది.
వంట పెడతా. పిర్రలు లేవు కదయ్యా.
నాకు లేవు, పైన బిస్కెట్లు ఉన్నాయి.
మీకు అది కూడా లేదులేండి.
పిర్రల జోలు ఎందుకు వచ్చింది?
మీరే కదా పిర్రలు ఏదో
అంటే ముగ్గేసింది అని అన్నావు కదా, ముగ్గుల కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు ముగ్గుల నువ్వు దింపినావా ఆడు దింపిండా?
ముగ్గుల పడ్డాడు, నేను కలుపుకున్నా.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
అచ్చా, మీ లవ్వా? అచ్చా అచ్చా అచ్చా. ఎన్నేళ్ళ నుంచి?
కొన్నేళ్ళే.
కొన్నేళ్ళ నుంచి అప్పుడు ఈడికి వచ్చిందా నా దగ్గరికి?
ఇక రావాల్సి వచ్చింది నీలాంటి దరిద్రుల వల్ల. ఈడ
ఎవరు నువ్వు ఎలా ఉన్నావంటే
దరిద్రుడు. Note this point.
అట్లేం లేదయ్యా.
లే ఉంటాయి అందరికి.
అంటే మీకు కళ్ళు లేవా? అక్కడ ఎక్కడనో ఇక్కడ నేను మాట్లాడుతున్నాను కదా.
అంటే నేను ఆడోళ్ళ దిక్కు చూడను.
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా.
ఇప్పుడు ఏంటంటే అబాయకుడు నేను పిలవాలి.
అంటే మీకు
సో అబాయకుడు అంటే నువ్వు అబాయకుడు
కాదయ్యా, నన్ను నాశనం చేసిండు.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
పోనీ అబ్బాయికుడు ఎంత పాపం ఇలాంటి దాంట్లో దొరికి.
ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఎప్పుడైనా.
మీకు పెళ్లి కాలేదా అయ్యా?
నాకు కాలేదు.
మీకు లేదని కాలేదేమో, మళ్ళీ ఇట్లా మూడు పిల్లల్ని కలపాలి కానీ ఇట్లా ఎందుకు మాట్లాడి ఎక్కిరిస్తున్నారు?
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చిన.
నేను ఎక్కిరిస్తలేనమ్మా, మీ సంసారం గురించి తెలియాలి కదా, తెలిస్తేనే కానీ నేను ఏదైనా మాట్లాడనీకి వస్తుంది.
వాచ్ బాగుంది, నువ్వు కూడా బాగున్నావా?
మంచిగానే ఉంటది.
నువ్వు కూడా బాగున్నావా?
నాతోటి నీకు పనుంది, నీతోటి నాకు పనుంది.
ఇక మాటలు వద్దు, దవడశేఖర్ ఇట్లనే చేసినట్టు నువ్వు.
లేదు లేదు, నేనేం చేయలే, నేను మంచిదాన్ని చాలా.
రోజా గారు మీరు నమ్మారా లేదా? నేను నమ్మలేదు, నేను నమ్మలేదు.
సో నీ తప్పు ఏముండదు.
నా తప్పు ఏం లేదయ్యా. ఇంట్లో నుంచి
ఏ కాదు, నీ తప్పు లేనిది నీ మూడు ఎందుకు కొడతాడు చెప్పు?
నేను ఇంట్లో నుంచి పొద్దున పోతే రాత్రి వస్తా, అదే తప్పైంది.
పొద్దున పోయి నైటు నైట్ వస్తా, మా పొద్దుంతా ఏడ ఉంటావు?
డ్యూటీకి పోతా, మాల్ పనికి పోతా.
మాల్ పైన.
పని కూడా చేత కాదు ఆడికి.
అయ్యో, ఎంత ఇస్తారు ఏంది కూలీ నీకు?
మూడు రూపాయలు ఇస్తాడు.
ఈ ఏం చెప్పాలి వీళ్ళకు? ఈ మూడు రూపాయలతో సంసారం ఎట్లా అవుతుంది?
రెండు రూపాయలు ఆడే దెంగి తింటాడు అయ్యా, నాకు రూపాయి కూడా మిగలదు.
అచ్చా, అయ్యయ్యో అయ్యో. సో అత ఏ రాసుకో రాసుకో పాయింట్ రాసుకో, రాసుకుంటున్నావా? అంతా ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, ఈడ ఫ్రేమ్లో వాడతలేరని. సో అవుట్ సైడ్ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే మ్యాటరు, నీ తప్పు ఏం లేదు కానీ నిన్ను కొడుతున్నాడు.
నా తప్పు లేదయ్యా, ఏం లేదు. రాత్రిపూట వస్తలేడని పో వెళ్ళిపోతా పుట్టింటికి అన్న, పుట్టింటికి పంపించాడాయే. ఇంట్లో రోజు చీపురు కట్టతో ఇరిగేసి మురిగేసి కొడతాడు నన్ను.
నువ్వు అన్ని కొడతావా, నిన్ను ఆడు నిన్ను కొడతాడా?
అంటే ఆ నన్ను కొడుతున్నట్టు చేస్తాడు, నేను రియల్గా కొడతానయ్యా అంతే.
ఇక ఇవాళ రేపు ఇట్లా ఉందా నీ కేసులతోటి? ఇది నూట ఒక్క కేసు ఇది.
నువ్వే న్యాయం చేయాలయ్యా దొరా.
కాకపోతే చేస్తే కానీ నాకు ఆడోళ్ళ లే లే నేను నాకు ఆడోళ్ళ అంటే నాకు కొంచెం ఎలర్జీ, వాళ్ళ మాటలు నమ్మనీకరా, ఎందుకంటే అలా రెండు మూతల పాములు లాంటి మాటలు.
పైసలు ఖర్చు అయితే నేను ఇస్తాలేండి పైసలు.
ఆడువారి మాటలకు అర్థాలేవే.
సో అవ్వ అంటే అవ్వ అంటారు, బువ్వ అంటే బువ్వ అంటారు. సో నిజాయితీగా మనం కొన్ని అయ్యో గివే ఓవరాక్షన్ చేస్తారు. సో ఎట్లా ఉంటుంది అంటే ఇంటి దొంగ ఈశ్వరుడైనా
అయ్యా
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
ఇంటి దొంగ ఈశ్వరైనా మాటలేడని అంటారు చూసారా, ఆడోళ్ళ దగ్గర ఎట్లా ఉంటుంది మ్యాటర్. సో ఇప్పుడు ఏంటంటే ఆ అబ్బాయికి నువ్వు పిలుస్తాం. అబ్బో అబ్బాయి, సో మీ ఆయనని పిలుస్తామా
బాత్రూంలో స్నానం చేస్తుంటే నీళ్ళు పెట్టలేదని గొడవ చేస్తాడు.
అంటే గొడవ అంటే ఎట్లా, నీళ్ళు ఆ వేడి నీళ్ళు పైన వస్తాడా, నువ్వు ఆయన మీద వస్తావా?
నీళ్ళు ఇస్తలేదు. లేదు కాదు,
ఎప్పుడైనా మీ ఆయన రేపు రుద్దినావా?
రుద్దలేసి ఆయన
మరి చెయ్యి, ఇగో కామన్ బై ఎట్లా అంటే నువ్వు ఆ బాత్రూమ్ గొల్లెం ఏమైనా పెట్టినావా, లే ఆ సబ్బు ఏమైనా అరగలేదా?
ఆయన అయ్యా నేను చెప్పినట్టు ఇంటరా, నేను వెళ్ళిపోవాలా ఇక్కడి నుంచి.
సో ఆ అబ్బాయికి పిలుద్దాం. సో అబ్బాయి.